ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెబుతున్న దానికి భిన్నంగా Deputy cm pawan kalyan వ్యవహార శైలి ఎందుకుంది? chandrababu నాయుడు స్పష్టంగా మంత్రులకు చెప్పారు, మంత్రులంతా క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే, వరద ప్రాంతాల్లో పర్యటించాలి, సమర్థవంతంగా పనిచేయాలి, మంత్రులు ఎక్కడైనా నిర్లక్ష్యంగా ఉంటే ఉపేక్షించబోనని కూడా chandrababu నాయుడు వార్నింగ్ ఇచ్చారు. pawan kalyan గత 3 రోజులుగా ఎక్కడా కూడా వరద ప్రాంతాల్లో పర్యటించింది లేదు. నిన్న రాత్రి ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు pawan kalyan. తాను వరద ప్రాంతాల్లోనికి వెళ్తే అక్కడ సహాయ కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడుతుందని అధికారులు చెప్పారు. తనను రావద్దన్నారు, అందుకే తాను వెళ్లడం లేదని కూడా చెప్పారు. కానీ ఒకవైపు chandrababu నాయుడు, నారా లోకేష్, ఇతర మంత్రులంతా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు మరి pawan kalyan విషయంలో మాత్రమే అధికారులు ఇలా చెప్పారు? ఎందుకు ఆయన ఆ మాటలు విన్నారు? అంటే pawan kalyan ఒక పాపులర్ హీరో కాబట్టి ఆయన అక్కడికి వెళ్తే జనం అంతా ఆయన్ని చూడ్డానికి తండోపతండాలుగా వచ్చేస్తారనుకుంటున్నారా? ఆయన మీదకి ఎగబడేస్తారు జనాలంతా, దానివల్ల ఇబ్బంది వస్తుందని pawan kalyan భావిస్తూ ఉన్నారా? ఇది నిజమేనా? గతంలో ఎన్టీఆర్, జయలలిత, ఎంజీఆర్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు విపత్తులు వచ్చిన సమయంలో నేరుగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేశారు. కానీ ఆ రోజు ఇబ్బంది రాలేదు. chandrababu నాయుడు ఏమో ఒకవైపు తిరుగుతూ ఉన్నారు, నారా లోకేష్ కూడా తిరుగుతున్నారు. వాళ్ళు కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులే కదా, వాళ్ళకు పాపులారిటీ ఉంది కదా, వాళ్ళకి అభిమానులు ఉన్నారు కదా. మరి chandrababu నాయుడు, నారా లోకేష్ లాంటి వాళ్ళు వెళ్తే ఎందుకు ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు వాళ్ళ కలిసేందుకు ఎగబడి ముందుకు రావడం లేదు? pawan kalyan వెళ్తే మాత్రమే ఆ ఇబ్బంది వస్తుందని ఏ లెక్కన చెప్తూ ఉన్నారు? నిజంగానే అధికారులు ఎవరు చెప్పారు పవన్ కళ్యాణ్కి మీరు పర్యటించవద్దు, మీరు వస్తే ఇబ్బంది అవుతుంది అని? ఒకవేళ pawan kalyan చెబుతున్నది నిజమైతే గతంలో ycp పైన కూడా ఇలాగే విమర్శలు చేశారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. jagan mohan reddy ఒక పాలసీ పెట్టుకున్నారు అప్పట్లో కూడా. తెలుగుదేశం పార్టీకి ycp కి మధ్య ఇక్కడ ఒక చిన్న తేడా అయితే స్పష్టంగా ఉంది. jagan mohan reddy పాలసీ ఏంటి? ఏదైనా వరదలు కానీ విపత్తులు కానీ వస్తే అక్కడికి తక్షణం ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులంతా వెళ్ళడం కరెక్ట్ కాదు. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉండి ఇక్కడ నుంచే అధికారులందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తూ క్షేత్రస్థాయిలో పనులు జరిగేలా చూడాలి. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అక్కడికి వెళ్తే అధికార యంత్రాంగం మొత్తం ముఖ్యమంత్రి చుట్టూ చేరుతుంది, దానివల్ల అసలైన బాధితులకు సహాయం అందకుండా పోతుంది అన్నది ycp చేస్తూ వచ్చిన వాదన. jagan mohan reddy కూడా అందుకే తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదన్నా వరదలు కానీ ఏదన్నా ఇబ్బంది వస్తే వెంటనే వెళ్లకుండా అక్కడ పరిస్థితి సర్దుమణిగిన తర్వాత ఆ పరిస్థితిని సర్దుమణిగించేలాగా అధికారులకు, యంత్రాంగానికి సమయం కేటాయించి ఆ తర్వాత వెళ్ళి పరిస్థితిని ఏ మేరకు సరిదిద్దారు అన్నది పర్యవేక్షించేవారు. అయితే jagan mohan reddy తీరుపైన తెలుగుదేశం పార్టీ చాలా రాజకీయ విమర్శలు చేస్తూ వచ్చింది. వరదలు వచ్చినా, ప్రజలకు ఇబ్బంది వచ్చినా jagan mohan reddy వెంటనే ఎందుకు క్షేత్రస్థాయిలోనికి రారు? అదే chandrababu నాయుడిని చూసి నేర్చుకోండి. విశాఖలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు గంటల వ్యవధిలోనే అక్కడికి వెళ్ళి మొత్తం పనిచేశారు అంటూ వాళ్ళ వర్షన్ వినిపిస్తూ ఉంటారు.
ycp వర్షన్ మాత్రం అది కరెక్ట్ కాదు, ఇక్కడుండి ముఖ్యమంత్రి అనే వ్యక్తి నడిపించాలి యంత్రాంగాన్ని, నేరుగా అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్తూ ఉంటారు. ఇప్పుడు pawan kalyan చెప్తున్న వాదన ycp వాదనకు దగ్గరగా ఉంది. తాను డిప్యూటీ సీఎంగా ఉన్నాను కాబట్టి, పాపులర్ హీరోను కాబట్టి తాను అక్కడికి వెళ్తే మొత్తం అంతా నా చుట్టూ చేరుతారు, అభిమానులు వచ్చేస్తారు, దానివల్ల సహాయక చర్యలకు ఇబ్బంది కలుగుతుందని pawan kalyan నేరుగానే ఇండైరెక్ట్గా చెప్పేస్తూ ఉన్నారు. అంటే ఆ ఇబ్బంది chandrababu నాయుడుకి మిగిలిన మంత్రులకి లేదు, నా ఒక్కనికే ఉందని ఆయన చెప్తూ ఉన్నట్టుగా ఉంది. మరి ఒకవేళ రేపు ప్రొద్దున pawan kalyan ముఖ్యమంత్రి అయినా కూడా ఇదే లైన్ మీద ఉంటారా? ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మనం అక్కడికి వెళ్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి నేరుగా క్షేత్రస్థాయిలోనికి వెళ్ళకూడదు, ఇక్కడ నుండే సమీక్షించాలి అన్న లైన్కే కట్టుబడి ఉంటారా? ఆ లైన్ అయితే ysrcp లైన్. అయితే మొత్తం ఓవరాల్గా ఎపిసోడ్లో చూస్తే chandrababu నాయుడుకి వచ్చినంత మైలేజ్ ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్కి రాలేదు. మిగిలిన మంత్రులందరూ క్షేత్రస్థాయిలో ఉంటే pawan kalyan మాత్రం తాను వెళ్లకుండా ఉండడం బట్టి ఆయన ఐసోలేట్ అవుతున్నారు. ఈ ప్రభుత్వంలో మిగిలిన మంత్రులకి ముఖ్యమంత్రికి భిన్నంగా ఆయన వ్యవహార శైలి ఉంటుంది, ఆలోచన సరళి ఉంటుంది అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. లేదంటే నిజంగానే pawan kalyan కూడా వరద ప్రాంతాల్లోకి వెళ్తే అటెన్షన్ మొత్తం అటువైపు మలుగుతుంది అని కొందరు అధికారులే ఉద్దేశపూర్వకంగా మీరు బయటకు రావద్దండి అని సలహా ఇచ్చారా? తాను బయటకు వస్తే, డిప్యూటీ సీఎం హోదాలో బయటకు వస్తే అధికారులంతా తన చుట్టూ చేరుతారు అన్నది pawan kalyan అభిప్రాయం అయితే మరి chandrababu నాయుడు ఆలోచన తప్పు అని pawan kalyan అంగీకరిస్తూ ఉన్నట్టే. ఎందుకంటే ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు కూడా అధికారులంతా ఆయన చుట్టూ ఉంటారు కదా. డిప్యూటీ సీఎం వెళ్ళినప్పుడే అధికారులు మొత్తం ఆయన చుట్టూ చేరితే ఇక సీఎం వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ దాని ప్రభావం ఉంటుంది కదా. కాబట్టి chandrababu నాయుడు వైఖరి తప్పు అంటున్నారా? లేదు అంటే అభిమానులు ఉన్నారు నాకు, నేను పాపులర్ హీరోని కాబట్టి నేను వెళ్తే అభిమానులంతా పోటెత్తి వస్తారు, మొత్తం మిందికి పడేస్తారు, అక్కడంతా ఇబ్బంది ఏర్పడుతుంది, రచ్చ జరుగుతుందని pawan kalyan భావిస్తున్నారా? అంటే ఒక విపత్తు సమయంలో, వరద సమయంలో డిప్యూటీ సీఎం హోదాలో పర్యటనకు వస్తే, పరామర్శించేందుకు వస్తే ఆయన ఎందుకు వచ్చారు అన్న ఉద్దేశాన్ని కూడా pawan kalyan అభిమానులు అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా? అలా ఉన్నారని pawan kalyan భావిస్తూ ఉన్నారా?